ఒక వ్యక్తి సెక్యూరిటీ కెమెరా ముందు అద్దాన్ని పెట్టి తన కదలికలను దాచేశాడు. తర్వాత అతను తాళం తెరవడానికి పరికరంతో తలుపు లాక్ను పగులగొట్టాడు. కానీ కొద్దిసేపటికే గార్డులు ఏదో అనుమానం పడి బయటకు వచ్చి చెక్ చేయడానికి వచ్చారు. వాళ్ళు రాకముందే అతను వెంటనే అద్దాన్ని తీసేసి అక్కడ ఏమీ జరగలేదన్నట్టు కనిపించేలా చేసేశాడు. గార్డులు వచ్చేసరికి అంతా పూర్తిగా సాధారణంగానే కనిపించింది. అయితే అతను తలుపు ఫ్రేమ్పై చిన్న రంధ్రాన్ని గమనించాడు. అతను వెంటనే ఒక సిగరెట్ లైటర్ వెలిగించి ఆ రంధ్రం వద్దకి పట్టాడు. అప్పుడు గాల్లో దాగి ఉన్న లేజర్ సెక్యూరిటీ లైన్ బయటపడింది. ఈ సమస్యను పరిష్కరించడానికి అతను ఆ రంధ్రంలోకి ఒక సన్నని గొట్టం, సాఫ్ట్ పైప్ పెట్టి లేజర్ను వంగించి సురక్షితంగా దాటి వెళ్లిపోయాడు. తర్వాత అతను మరో గదికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న తలుపు అతను ఎంత లాగినా తెరుచుకోలేదు.
కోపంతో అతను సమీపంలోని ఒక పరికరాన్ని ఢీ కొట్టాడు. దాంతో వెంటనే సెక్యూరిటీ అలారం మోగిపోయింది. బాస్ తన సిబ్బందితో అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాళ్లు తాళంతో సేఫ్ను తెరిచారు. కానీ అందులో ఏమీ దొంగిలించబడలేదని చూసి అది సిస్టమ్ పొరపాటే అనుకుని అక్కడ్నుంచి బయలుదేరిపోయారు. అతను తరువాత జాగ్రత్తగా ఒకే రకమైన నాలుగు గ్లాసులు తీసుకుని ఆ గ్లాసుల అంచులను సున్నితంగా రుద్దుతూ సేఫ్ లాక్లో ఉండే అదే తరహా శబ్దాన్ని పునఃసృష్టించాడు. చివరికి ఆ రహస్య సేఫ్ తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. అతను అందులో ఉన్న అన్ని వజ్రాలను తీసుకుని అవి కనిపించకుండా ఉండేందుకు వాటిని అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పైప్లోకి జారవేశాడు. బయట డ్రైనేజ్ చివర్లో అతని భాగస్వామి కార్ బూట్లో ఆ వజ్రాలను సేకరించాడు. ఆ రాత్రికే వాళ్లు కోట్ల విలువైన వజ్రాలను దోచుకున్నారు.